అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నది మా తోటలో ఉన్నటువంటి తమలపాకు తీగ. ఇది చూడండి ఎంత పెద్ద ఆకులు విడిచిందో. ఒక్కొక్క ఆకు చూస్తే మీకు ఆశ్చర్యమవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఆకు వచ్చి 9 ఇంచీలు ఉంది. నా జాన 9 ఇంచీలు ఇది పొడవు. సుమారుగా 3-6 ఇంచీలు వెడల్పు ఉంటుంది. ఎంత బాగుందో
కిందికి పడిపోతా.
ఇక్కడ చూడండి.
ఇమ్యూనిటీ పెంచుతుందని చెప్పండి.
ఇది హైదరాబాద్ నుంచి దీన్ని తీసుకొని రావడం జరిగింది, మా అత్త వాళ్ళ ఇంటికాడ నుంచి. చాలా బాగా పెరిగి పెద్దదైంది. ఇక్కడంతా అల్లుకుంది, ఇంకా దానికి సరిగా పాగలేదు పైకి పోయేదానికి, బట్ బాగుంది.